Kalyandurg నియోజకవర్గ జీవనాడి అయిన భైరవాని తిప్ప ప్రాజెక్ట్ కాలువ పనులు స్పీడప్ వేగవంతం కానున్నాయి. ఇందుకు ఒకేసారి కాలువ పనులు చేయడానికి పదకొండు క్యాట్ పెద్ద మిషనరీ పోక్లైన్స్ తెప్పించారు. పోక్లైన్స్ అన్ని కూడా దాదాపు పదకొండు కోట్ల రూపాయలు వెచ్చించి ఎస్ఆర్సీ కాంట్రాక్ట్ సంస్థ తెప్పించింది. అంతేగాక మరో ముప్పై టిప్పర్లను కూడా కాలువ పనుల కోసం కొనుగోలు చేశారు. అతిపెద్ద మిషనరీతో పనులు మరింత వేగవంతంగా ముందుకు వెళ్లనున్నాయి. నేడు కళ్యాణదుర్గం పట్టణంలోని స్థానిక అక్కమ్మ గార్ల గుడి వద్ద కూడా భారీ మిషనరీకి పూజా కార్యక్రమాన్ని కూడా నిర్వహించారు. కాలువ పనులు చేసేటప్పుడు పెద్ద పెద్ద బండరాలు అడ్డుగా వస్తే వాటిని తొలగించేందుకు కూడా మూడు భారీ యంత్రాలను కూడా అందుబాటులో ఉంచుతున్నారు. బీటీపీ కెనాల్కు ఒక భారీ మిషనరీ, కుందుర్పి కెనాల్కు ఒక భారీ మిషనరీ, కామన్ కెనాల్కు ఒక భారీ మూడు బండరాలు తీసే మిషనరీలు అందుబాటులోకి రానున్నాయి. భైరవాని తిప్ప ప్రాజెక్ట్ చరిత్రలో కాలువ పనుల కోసం ఇంత భారీ మిషనరీ కళ్యాణదుర్గానికి చేరడం ఇదే ప్రథమసారి. ఎమ్మెల్యే సురేంద్రబాబు అనుకున్న గమ్యం భైరవాని తిప్ప ప్రాజెక్ట్ కాలువ పనులు ఇక చకచక సాగనున్నాయి. అన్ని విధాలుగా కాలువ పనులు తవ్వేందుకు ఎక్కడికక్కడ ఎటువంటి భారీ మిషనరీ అవసరమైన అన్ని మిషనరీలు కూడా ఇక కాలువ పనుల కోసం అందుబాటులోకి రానున్నాయి. రాబోయే రోజుల్లో బీటీపీ పనులు స్పీడప్ అవనున్నాయి.